అందరికీ నమస్కారం. మనిషి నిత్య జీవితంలో అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటగా నిలిచేది ప్రశ్న, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ కష్టాలు అనే ప్రశ్న పదే పదే వస్తూ ఉంటుంది. ఈ ఆలోచన ప్రతి ఒక్కరి మనసులోనూ సహజంగా ఉత్పన్నం అవుతూనే ఉంటుంది. ఆధ్యాత్మికంగా లోతుగా విచారిస్తే మొదట మనం అడగాల్సిన ప్రశ్న, అసలు సమస్య అంటే ఏమిటి? ప్రకృతి పరంగా పరిశీలిస్తే మనిషికి ఉన్న నిజమైన సమస్య ఒక్కటే, అది శరీరానికి సంబంధించిన అనారోగ్య సమస్య మాత్రమే. శరీరం ప్రకృతి ధర్మానికి లోబడి ఉంటుంది. ఆహారము, వయసు, కాలము, వాతావరణము వంటి కారణాల వల్ల శరీరము అనారోగ్యానికి గురి అవుతుంది. ఇది సహజం. ఇది తప్పించలేని శారీరక ధర్మం, ప్రకృతి ధర్మం. కానీ మనసుకు నిజంగా సమస్య అనేది లేదు. మనసు సమస్యతో పుట్టలేదు. మనసు ప్రకృతి కాదు. మనసు ఈ ప్రపంచం నుంచి, ఈ ప్రాపంచిక అనుభవాల నుంచి రూపుదిద్దుకుంది, పుట్టింది. కళ్ళతో చూసిన దృశ్యాలు, చెవులతో విన్న శబ్దాలు, ముక్కుతో పీల్చిన వాసనలు, చర్మంతో అనుభవించిన స్పర్శలు, ఇవన్నీ కలిసి మనసును ఒక ఆలోచన రూపంగా సృష్టించబడింది. ప్రపంచం ప్రతిరోజు ఏదో ఒక కొత్త వస్తువును, కొత్త దానిని సృష్టిస్తూనే ఉంటుంది, కొత్త అనుభూతిని సృష్టిస్తూనే ఉంటుంది. వాటిని చూసిన మనసు తన అవసరాలు ఇంకా పెంచుకుంటుంది, వాటిని పొందాలని ఆరాటపడుతూ ఉంటుంది. అవసరాల నుంచి అలవాటు ఏర్పడుతుంది, అలవాటు నుంచి ఆసక్తి పుడుతుంది, ఆసక్తి నుంచి అటాచ్మెంట్ అనే బంధం పుడుతుంది. అటాచ్మెంట్ ఏర్పడిన క్షణం నుంచే మనసు బానిసగా మారుతుంది. ఏది దొరకకపోయినా, ఏది అనుకున్నట్టు జరగకపోయినా మనసు దానిని సమస్యగా భావించడం ప్రారంభిస్తుంది. ఏది మనకు అనుకూలంగా లేకపోతే అదే మనసులో బాధగా మారుతుంది, అదే క్రమంగా దుఃఖంగా మారుతుంది. నిజంగా పరిశీలిస్తే ఆ క్షణంలో మనిషిలో అసలు సమస్య ఏదీ ఉండదు. అక్కడ ఉండేది కేవలం ఒక ఆలోచన మాత్రమే. ఆ ఆలోచనే సమస్యగా మార్చుకుంటాడు మనిషి.
కానీ మనసు ఆ ఆలోచనలు పట్టుకొని దానికి పేరు పెడుతుంది, ఇదే నా సమస్య అని. దానిని బలంగా నమ్ముతుంది, ఇదే నా పెద్ద సమస్య అని. ఇది ఆధ్యాత్మిక సత్యము ఏమిటంటే, సమస్య మనసులో పుట్టదు, మనసే సమస్యను సృష్టిస్తుంది. బయట ప్రపంచంలో ఉన్న అన్నిటినీ చూసి పోల్చుకొని అభిప్రాయం పడి ఏదో కావాలని ఏదో పొందాలని ఆరాట పడి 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 మనసే తన ఆలోచనలతో సమస్యను సృష్టిస్తుంది. నిజమైన సమస్య శరీరానికి మాత్రమే ఉంటుంది. ఇది పరమ సత్యము, ఇది ప్రకృతి ధర్మము. మనసుకు సమస్య లేదు, మనసుకు సమస్య రాదు. మనసు కేవలం ఒక సాధన మాత్రమే. బయట ప్రపంచంలో మనము దేనినైనా అవసరంగా వాడుకోవడానికి, ఏదైనా సృష్టించడానికి తయారు చేసుకున్నదే మన మనస్సు. మన మనసులో జ్ఞానము ఉంది, తెలివి ఉంది, కళా నైపుణ్యం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వీటి ద్వారా ఈ ప్రపంచాన్ని మనము అవసరంగా వాడుకోవడానికే సృష్టించుకున్నాము. ఈ అవసరాన్ని సృష్టించుకోవడంలోనే మనిషి వీటితో అటాచ్మెంట్ బంధాన్ని ఏర్పరచుకొని వీటిని వదులుకోలేక నిరంతరము ప్రతి దానిని సమస్యగా భావిస్తున్నాడు. ఆ ఆలోచననే సమస్యగా అనుకుంటున్నాడు. ఆధ్యాత్మికపరమైన విశ్లేషణ ఏమిటంటే, మనసుని నువ్వు బానిసగా మార్చుకో, నువ్వు ఆ మనసుకి బానిసగా మారకు. దానిని యజమానిలాగా నువ్వు ఏర్పరచుకుంటే ఆ మనసే నిన్ను బానిసగా చేసేస్తుంది, అదే నిన్ను కూలివాడిగా చేసేస్తుంది. ఆ మనసు దేనికి ప్రభావితం అవుతుందో గమనించు. ఆ ప్రభావితమైన వాటిని గమనించి వాటి నుంచి ఇవి కేవలం తాత్కాలికం మాత్రమే, ఇవి అవసరానికి ఉన్నాయని మాత్రమే నువ్వు తెలుసుకోగలిగితే మనసే నీకు బానిసగా మారుతుంది. నువ్వు దానికి నువ్వే యజమానిగా మారుతావు. అదే మనసు ఒక సాధనగా చూసినప్పుడు జీవితం తేలికగా, స్వేచ్ఛగా మారుతుంది. దానిని నువ్వు బానిస అవుతే నిరంతరము, అంటే ఇక్కడ అర్థము, మనసు ప్రేరేపితం ఎక్కడెక్కడ అవుతుందో వాటికి నువ్వు లొంగవద్దు. ఎక్కడెక్కడో నిన్ను తీసుకెళ్తుంది, ఏదేదో దానితో నిన్ను బానిసని చేస్తుంది, వ్యసనానికి గురి చేస్తుంది. దానికి నువ్వు లొంగకు అని నువ్వు తెలుసుకోగలిగితే నీ మనసును ఎక్కడ వాడుకోవాలి, ఎక్కడ ఉపయోగించుకోవాలి అనేది నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నీ మనసును నువ్వే తెలుసుకో, నీ స్వేచ్ఛను నువ్వే పట్టుకో.
అదే నిజమైన ఆధ్యాత్మిక పరమార్థము. ఇదే నిజమైన విముక్తికి దారి. ఇదే మన సనాతన ధర్మం యొక్క మూల అస్తిత్వం.